మద్యం కేసులో రాజంపేట ఎంపి మిథున్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ పిటిషన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డిస్మిస్ చేసిన తర్వాత తాను ఈరోజు సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ని జస్టిస్ పార్దివాలా, జస్టిస్ మహదేవన్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారించి వెంటనే డిస్మిస్ చేసేసింది. మిథున్ రెడ్డి తరపున అభిషేక్ మను సంఘ్వి, ఆంధ్రప్రదేశ్ సర్కార్ తరపున ముకుల్ రోహిత్కి వాదనలు వినిపించారు. విచారణకు మిథున్ రెడ్డి పూర్తిగా సహకరిస్తున్నారు. ఇది పూర్తిగా రాజకీయ ప్రేరేపితమైన కేసు, కక్షతోనే అరెస్టు చేయాలని ప్రయత్నాలు అని తాను చెప్పినటువంటి వాదనను పరిగణలోకి తీసుకోలేదు సుప్రీంకోర్టు. అండ్ పైగా సిట్ను ప్రశ్నించింది, మరి అరెస్ట్ చేయకుండా ఈ కేసులో ఛార్జ్షీట్ ఎలా దాఖలు చేశారు అని. సో ఫైనల్గా అయితే సుప్రీంకోర్టు మిథున్ రెడ్డి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ని కొట్టేసింది. కొట్టివేయగానే మిథున్ రెడ్డి కోసం సిట్ బృందాలు వెతుకుతూ ఉన్నాయి అరెస్ట్ చేయడం కోసం, మిథున్ రెడ్డి ఎక్కడున్నారా అని చెప్పి. యాక్చువల్గా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. అండ్ మిథున్ రెడ్డి అన్నారు కూడా, మిథున్ రెడ్డి తరపున అభిషేక్ సంఘ్వి అన్నారు కూడా, ఈ పార్లమెంట్ సమావేశాలు అయిపోయేంత వరకు అయినా అరెస్ట్ నుంచి రక్షణ కల్పించండి అని, ఒక ఎంపీ పార్లమెంట్ సమావేశాలు పాల్గొనాలి అని. దానికి కూడా సుప్రీంకోర్టు అంగీకరించినట్లేదు. సో ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వలేదు, డిస్మిస్ చేసింది. సిట్ బృందాలు వెతుకుతూ అరెస్టు కోసం చూస్తూ ఉన్నాయి. ఏ సెకండ్ అయినా కూడా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయొచ్చు. అండ్ అదే సమయంలో ఎంపీ కాబట్టి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి సిట్ విజయవాడ కోర్టులో వారెంట్ దాఖలు చేశారు మిథున్ రెడ్డిని అరెస్ట్తో పాటు. ఆ అరెస్ట్ కంటే ముఖ్యంగా ఇంకా సోదాలు చేయడం కోసం, తను ఉన్న చోట తన ఇంట్లోనూ సోదాలు చేయడం కోసం ఎంపీ కదా, సో ఒక వారెంట్ అయితే దాఖలు చేశారు. సో నెక్స్ట్ ఏ సెకండ్ అయినా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, ఆయన ఇళ్లల్లో ఆఫీసులలో సోదాలు చేయడం, ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. చూడాలి వాళ్ళ ఏం మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్కి అయితే అన్నీ క్లియర్ అయిపోయాయి, ఇక అరెస్ట్ ఒకటే మిగిలింది. ఇంకా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత తన భుజం మీద తుపాకీ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ట్రిగ్గర్ చేయబోతున్నారు అన్నది చూద్దాం.